ఎన్టీఆర్ thirty one మూవీలో యాక్ట్ చేస్తోందట లక్ష్మి ప్రణతి. Junior N T R thirty one cinema సాంప్రదాయబద్ధంగా లాంచ్ అయిన సంగతి తెలిసిందే. ఎన్టీఆర్ సినిమాలో ఎంతో అద్భుతమైనటువంటి క్యారెక్టరైజేషన్స్ ఉండేటువంటి నటీనటులు అందులో మెయిన్ లీడ్గా ఎవరు చేస్తున్నారో వాళ్ళు పూజా కార్యక్రమాలకి పిలవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అయితే ఎన్టీఆర్ థర్టీ వన్ సినిమాకి సంబంధించి పూజా ముహూర్తం షాట్లో అక్కడ ప్రశాంత్ నీల్ భార్య అలాగే ఎన్టీఆర్ భార్య పిల్లలు మాత్రమే వచ్చారు. ఇంకా ఎవరూ కనిపించకపోవడాన్ని చూస్తుంటే ఎన్టీఆర్ థర్టీ వన్ సినిమాలో మన ఎన్టీఆర్ ఫ్యామిలీ ఉంటుందా అని అనిపించేస్తోంది. దానికి తగ్గట్టుగానే జూనియర్ ఎన్టీఆర్ భార్య ప్రణతి ఇందులో యాక్ట్ చేయబోతోందంటూ తాజాగా ఒక వార్త సంచలనంగా మారింది. దీన్ని విని అందరూ ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. సో ఎన్టీఆర్ భార్య ప్రస్తుతం లక్ష్మీ ప్రణతి ఎన్టీఆర్ థర్టీ వన్ మూవీలో ఓ ప్రత్యేక పాత్రలో కనిపించబోతోందని సమాచారం. సో నిజంగానే ప్రణతి సినిమాలో యాక్ట్ చేస్తుందా? అసలు మామూలుగానే ఇంట్రోవర్ట్ లక్ష్మీ ప్రణతి ఎప్పుడూ బయటకు రాదు, బయట మీడియాతో మాట్లాడదు. కేవలం కుటుంబ సభ్యులతోనూ తారక్తో మాత్రమే తన యొక్క స్వేచ్ఛా స్వాతంత్రం, బయటకు ఎప్పటికీ రావడానికి ఎక్స్పోజ్ అవ్వడానికి ఇష్టపడదు. మరి అలాంటి ప్రణతి సినిమాలోకి రావడమా? సినిమాలోకి రావడానికి ఆల్రెడీ ప్రణతి యొక్క అన్నయ్య సినిమాలో ఆల్రెడీ ఎంట్రీ ఇచ్చేశారు. సో మరి నార్నే నితిన్ ఇటీవల పలు సినిమాల్లో నటించి మంచి పేరు తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు ప్రణతి కూడా అది స్వయంగా ఎన్టీఆర్ సినిమాలో నటిస్తే తప్పే ఉంది అంటున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్.